ఇక నెక్స్ట్ ప్రోమోలో విహారీ ఇంటికి రావడంతో వెంటనే చెన్నకేశవులు ఎదురెళ్ళి కంగ్రాట్స్ అల్లుడు అని చెప్తూ ఉండగా ఎందుకు మావయ్య అని అడుగుతూ ఉంటాడు. అంతలో లక్ష్మి వచ్చి విహారీ గారు మనకి ఫండ్స్ గ్రాంట్ చేస్తూ అప్రూవల్ ని పంపించారు అని లక్ష్మి చెప్పడంతో విహారీ చాలా హ్యాపీగా లోన్ ఎంత శాంక్షన్ చేశారు అని అడుగుతూ ఉంటాడు. 100 కోట్లు అని లక్ష్మి కూడా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఆఫీస్ లో ఆ ప్రాసెస్ గురించి లక్ష్మి, విహారీ, చెన్నకేశవులు అందరూ చూసుకుంటూ ఉండగా మరోవైపు అంబిక సుభాష్ కి ఫోన్ చేసి ఫండ్స్ బ్యాంకర్లు ఇనిషియేట్ చేశారు, మీరు రెడీ కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పటికే సుభాష్ తన పక్కన ఒక హ్యాకర్ ని పెట్టుకొని మేము రెడీగా ఉన్నాం అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పటికే అతను ఫండ్స్ ని హ్యాక్ చేయడానికి ప్రిపేర్ చేస్తూ టైప్ కొడుతూ ఉంటాడు. మరోవైపు సహస్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ, లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సుభాష్ మనిషి సార్ సక్సెస్ సార్ అని చెప్పడంతో సుభాష్ చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. మరోవైపు చెన్నకేశవ్ ల్యాప్టాప్ ముందు కూర్చొని అకౌంట్ చెక్ చేస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా విహారీ వెళ్ళి ఏమైంది మావయ్య, ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా అకౌంట్ లో ఫండ్స్ లేవు అని చెప్పడంతో విహారీతో పాటు లక్ష్మి, సహస్ర కూడా షాక్ అవుతూ ఉంటారు. అంబిక మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. మరి ఆ 100 కోట్లని విహారీ వెనక్కి ఎలా తెచ్చుకోగలుగుతాడు అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.